పెంచిన బస్ ఛార్జీలను వెంటనే
వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వెంటనే పెంచిన బస్ ఛార్జీలు వెంటనే, విద్యార్థులకు న్యాయం జరిగేలా చూడాలి వెంటనే.
వద్దురా నాయనా, వద్దురా. జై తెలంగాణ.
పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. జై తెలంగాణ. విద్యార్థుల చెలగాటమా, విద్యార్థుల చెలగాటమా? పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా? పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా?
జై తెలంగాణ, జై తెలంగాణ. పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాట. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. వెంటనే పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా.
వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పెంచిన బస్ పాస్ ఛార్జీలను వెంటనే పెంచిన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయనా.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా వద్దురా నాయన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. పెంచిన బస్ ఛార్జీలను వెంటనే విద్యార్థులతో చెలగాటమా? జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ. C M C M C M C M. పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. విద్యార్థులతో చెలగాటమా.
ఫ్రీ బస్సు అని పెట్టారు.
తెలంగాణ.
బస్సు వస్తలేదు, పొలాస కట్టుకుందా బస్సు. మేము లేకపోతే ధర్నా ఎందుకు చేస్తాం? నిరసన ఎందుకు వ్యక్తం చేస్తాం? కులాస జాప్తపురే కాదు. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రజలందరికీ కూడా మరి మార్పు తీసుకొస్తాం, మంచి చేస్తామని చెప్పేసి మరి సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత మరి ఇవాళ ప్రజలను అదే విలా అదే విధంగా అన్ అన్ని సబ్బండ వర్గాల ప్రజలందరినీ కూడా నయవంచనకు మోసానికి గురి చేస్తుంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ రంగం చూసుకున్నా కూడా సంతోషంగా లేరు, ఏ వర్గం చూసుకున్నా కూడా సంతోషంగా లేరు. ఇవాళ ఒక్క హామీ అంటే ఒక్క హామీ, ఆరు ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. దాంట్లో భాగంగా ఒక్కటి మేము మహాలక్ష్మి పథకం అని పెట్టినాం. ఇలా బస్సులను ఉచితంగా ఫ్రీగా బస్ ఛార్జీలు లేకుండా మహిళలకు ఉచిత బస్సు పథకం అని పెట్టారు. పెడితే ఇవాళ బస్సులు మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిరు, కరెక్టే.
కానీ దాంట్లో ఇవాళ బస్ ఛార్జీలను మరి స్త్రీలకేమో ఫ్రీ ఎంట్రీ, మరి పురుషులకేమో బస్ ఛార్జీలే. ఇవాళ ప్రభుత్వం వచ్చిన వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మూకుమ్మడిగా కలిసి మరి ఇలా టికెట్ల ధరలు పెంచారు. ఇలా సీట్ల సీట్లు కూడా కొరత, పురుషులు జెంట్స్ బస్సు ఎక్కుదామన్నా కూడా సీట్లు దొరకలేని పరిస్థితిలో ఇవాళ మరి ఇవాళ ఉంది బస్సుల పరిస్థితి. మరి వాళ్ళు టికెట్ తీసుకుందామంటే వీళ్ళు టికెట్ తీసుకొని ఏదైతే ఉంటుందో దాన్ని మరి దీంట్లో కలిపి ఉచితంగా అని చెప్పేసి ఏదైతే ప్రజలకు మభ్యపెట్టిర్రో దాన్ని ఉచితంగా కాకుండా ఇటు టికెట్ ధరలు పెంచి మరి మోసపోకుండా మరి వాళ్ళు రేవంత్ రెడ్డి సర్కారు మరి లాభాలు ఆర్జించే విధంగా చేస్తున్నది తప్ప ప్రజలకు ఎటువంటి మాత్రం ఎటువంటి మరి లాభం మాత్రం లేదు. మొత్తం కూడా ఈ విధంగా నష్టం కలిగించే విధంగా మహాలక్ష్మి పథకాన్ని పెట్టి మహాలక్ష్మి పథకంలో భాగంగా ఏ గ్రామానికి కూడా బస్సు వస్తలేదు. ఒకవేళ నువ్వు ఉచిత బస్సులను పెడితే ప్రతి గ్రామానికి కూడా బస్సులు వెళ్ళే విధంగా బస్సుల సంఖ్య పెంచాలి. ఇలా బస్సుల సంఖ్య పెంచలేదు. మరి అదే విధంగా ఇవాళ మన బస్ పాస్ ఛార్జీలు బస్ పాస్ ఛార్జీలు పిల్లల యొక్క బస్ పాస్ ఛార్జీలు దాదాపు సగటున వన్ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు మరి బస్సు బస్సు ఛార్జీలు పెంచ బస్ పాస్ ఛార్జీలు పెంచడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ మరి ఇటేమో స్కాలర్షిప్లు ఇవ్వరు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. దాదాపు మన జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నాయి. అంటే పిల్లలతోటి విద్యార్థుల జీవితాలతోటి ఈ ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ఒక పక్క విద్యకు భరోసా లేదు. మరి కాలేజీకి వచ్చి చదువుకుందామా అని అంటే బస్ పాస్ బస్ పాస్ ఛార్జీలు పెంచిర్రు. అంటే నిరుపేద తల్లిదండ్రులకు భారం అవుతుంది. ఒక పక్క తల్లిదండ్రులకు భారం, విద్యార్థులకు భారం. మరి ఈ విధంగా మరి విద్య విద్యార్థులకు భరోసాను ఇస్తున్నా, విద్యను మంచిగా చేస్తున్నా, కేసీఆర్ కన్నా మంచిగా చేస్తున్నా అని చెప్పినటువంటి ఈ మూర్ఖపు అసమర్థపు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉన్నారో మరి ఎక్కడ మీరు మరి విద్యార్థులకు న్యాయం చేసినట్టుగా స్కాలర్షిప్లు ఇవ్వరే, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని చెప్పేసి ఉంటాయి. ఇవాళ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఆ పెండింగ్ దాదాపు రెండు కోట్ల వరకు ఉన్నాయి. ఒక్క స్కూల్ అంటే ఒక్క స్కూల్ ఇలా ముందుకు వస్తలేదు బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళల్లో. మరి ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం మీద పూర్తిగా కూడా స్కూళ్ళకు కానీ విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు ఎటువంటి విశ్వాసం లేదు కాబట్టి స్కూల్ యాజమాన్యం కూడా ఇవాళ ముందుకు రావడం లేదు. మరి ఏదేమైనా కూడా పెంచిన బస్ పాస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులతోటి మరి ఆటలు ఆడొద్దని చెప్పేసి మరి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే పెంచిన వీటిని కూడా తగ్గించాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఇవాళ చూస్తే సంబరాలను ఒక పక్క జరుపుకుంటారు, ఒక పథకం పెడతారు, ఓట్ల ముందట ఒక పథకం పెడతారు, మళ్ళీ సంబరాలను చేసుకుంటారు. అసలు మీరు ఏం చేసిరని సంబరాలు చేసుకుంటారు, ఏం సాధించిరని సంబరాలు చేసుకుంటారు? కేసీఆర్ ఇచ్చిన అది రైతు బంధు కాదు, మీరు ఇచ్చిన రైతు భరోసా కాదు, ఎన్నికల బంధు మాత్రం వేసుకున్నారు. ఇలా సంబరాలను చేసి చేస్తున్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇలా రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్నారు, మరి ఇవ్వకుండా ఏం సంబరాలు చేసుకున్నావు? ఇవాళ పెంచుతా అన్న పెన్షన్లు పెంచలేదు, విద్యార్థులకు ఐదు ఐదు లక్షలు ఇస్తానన్నారు, స్కూటీలు ఇస్తానన్నారు, మరి పెళ్ళైన ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇస్తానన్నారు. ఏది ఏది కూడా చేయలేదు. కేవలం ఇలా స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇలా ఓట్లు దండుకోవడానికి మాత్రం ఇలా రైతు బంధు వేసి ఏదో రైతులను మభ్యపెట్టాలి, రెండు సార్లు ఎగ్గొట్టి ఒకసారి మరి ఇవాళ రైతు బంధు వేస్తే సంబరాలు. ఇలా విద్యార్థులకు బస్ పాస్ ఛార్జీలు పెంచినందుకు మీరు సంబరాలు చేసుకుంటున్నారా? విద్యార్థుల తల్లిదండ్రులు బస్ ఎక్కుదామన్నా కూడా వాళ్ళ నాన్న వాళ్ళకి తల్లిదండ్రులకు బస్సు దొరకకపోతే మీరు బస్ ఛార్జీలు పెంచినందుకు సంబరాలు చేసుకుంటున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏదేమైనా కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రాయికల్ రాయికల్ వంటి ఉదర ప్రాంతంలో పిల్లలు చదువుకుందామంటే అక్కడ ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ ఉంటుంది, దాంట్లో అంతకుముందు రింగ్ బస్సు ఉంటుండే. అన్ని గ్రామాల నుంచి పిల్లల్ని తీసుకుపోయి రాయికల్లో వదిలేస్తే ఆ కాలేజీ నడిచే పరిస్థితి ఉండి ఇలా కాలేజీ మూతపడే పరిస్థితి వచ్చింది. ఎక్కడికైనా కూడా మరి అస్తవ్యస్తమైన పరిపాలన ఉంది, పల్లెల్లో బాగలేదు, పట్టణాలలో బాగలేదు. కాబట్టి ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎలక్షన్ల కోసం ప్రజలు నీ ఓట్ల కోసం ఎలక్షన్ల కోసం ఇచ్చే పథకాలు కాకుండా ప్రజలకు మంచి చేసే పథకాలు ఆలోచించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు ఏదైతే ఈ బస్ పాస్ ఛార్జీలు పెంచిరో ఇవి తగ్గించే వరకు కూడా ప్రజలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ సైనికులం అందరం కూడా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ పెంచిన ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.